అందరికీ నమస్తే. కొద్దిసేపటి క్రితం పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. సరే, ఫిరాయింపులు ఇవన్నీ కూడా మామూలే, ఏ పార్టీలోకి వెళ్ళి ఎవరైనా ఫిరాయిస్తారు. అయితే పోచారం శ్రీనివాస్ రెడ్డిని చేర్చుకుంటూ రేవంత్ రెడ్డి ఏమి అన్నారు అనేది మనం అందరం గమనించాలి. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, వ్యవసాయానికి సంబంధించి ఆయన కంట్రిబ్యూషన్ ఎంతో ఉన్నది, వ్యవసాయ రంగం బాగు కోసము ఆయన సలహాలు సూచనలు సలహాలు సూచనలు స్వీకరిస్తామని అన్నారు రేవంత్ రెడ్డి. గత పది సంవత్సరాలలో వ్యవసాయ మంత్రిగా పనిచేసింది పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు. KCR గారి క్యాబినెట్లో స్పీకర్గా చేసిండ్రు, వ్యవసాయ మంత్రిగా చేసిండ్రు. గత పది సంవత్సరాల్లో తెలంగాణలో వ్యవసాయము స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి చెందింది. ముఖ్యమంత్రి గారు వ్యవసాయము అభివృద్ధి గురించి మాట్లాడి దాన్ని అక్నాలెడ్జ్ చేసిన దానికి స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే అది తెలంగాణ తీసుకొచ్చిన బీఆర్ఎస్ పార్టీ వ్యవసాయాన్ని కొత్త పుంతలు తొక్కించింది. ఇరవై నాలుగు గంటల కరెంటు ద్వారా, నీళ్ల ద్వారా, రైతు బంధు ద్వారా వ్యవసాయానికి సంబంధించిన అన్ని అవసరాలు, పంట కొనుగోలు సహా అన్ని అవసరాలు తీర్చడం వల్ల వ్యవసాయము ఇబ్బడి ముబ్బడిగా ధాన్య పం ధాన్యము పండింది తెలంగాణలో. ఎగుమతులు చేసే స్థాయికి తెలంగాణ చేరుకున్నది. ఈ ఘనత బీఆర్ఎస్ పాలనది, ముఖ్యమంత్రి KCR గారి వ్యవసాయానికి సంబంధించిన విజన్ ఇచ్చిన ఫలితం అది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ మంత్రిగా ఉండి ఆ సక్సెస్ స్టోరీలో ఆయన భాగమైనరు. అది రేవంత్ రెడ్డి గారు ఈరోజు అక్నాలెడ్జ్ చేసిండ్రు. మరి అన్నీ అంత బాగా చేసినప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు పోవాలి? ఇది అసలు పాయింట్. ఈ వీడియో ఇప్పుడు లైవ్లో చూస్తున్న వాళ్ళు కావచ్చు, తర్వాత అయినా కూడా అడుగుతారు, మరి అందరూ జంప్ చేస్తలేరా, ఈయన ఒక్కడే చేసిండా, మీరు కూడా పార్టీలు మారలేదా అని అడుగుతారు. పార్టీలు మారడము మారకపోవడము అనేది పెద్ద విషయం కాదు. అయితే ఏ సందర్భంలో మారిండ్రు, ఏ ప్రయోజనాలు ఆశించి మారిండ్రు అనేది చాలా ముఖ్యం. పోచారం శ్రీనివాసరెడ్డి గారిని విపరీతంగా గౌరవించారు KCR గారు. ఇంతకుముందు కె కేశవరావు గారు ఎట్లయితే గౌరవించిండ్రో ఆయన కూడా వెళ్ళిపోయిండ్రు. ఆయన సెక్రటరీ జనరల్గా పక్కన కూర్చోబెట్టుకున్నారు KCR గారు.
అట్లా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కూడా గౌరవించిండ్రు. తమరు తమరు తప్ప మీరు అని కూడా అన్నారు KCR గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారిని ప్రైవేట్లో కూడా. నేను సాక్ష్యం దానికి. ఒకరోజు రాజ్భవన్ నుంచి పోతా ఉంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారిని తమరు రండి నాతో పాటు అని కూర్చో, తమరు తప్ప మాట్లాడరు ప్రైవేట్లో కూడా. అంతటి గౌరవం ఇచ్చిండ్రు పెద్ద మనిషికి, పదవులు ఇచ్చిండ్రు, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు, వాళ్ళకు వాళ్ళ కొడుకులకు పదవులు ఇచ్చిండ్రు. ఇన్ని ఇవ్వగా కూడా ఎందుకు పోయినరు అనేది ఒకటైతే, ఎవరైనా కూడా ఫలానా పార్టీ అభివృద్ధి బాగాలేదు, ఫలానా ప్రభుత్వం అభివృద్ధి బాగాలేకుండే ఇప్పుడు ప్రభుత్వం బాగా చేస్తుంది అని ఏదో కారణాలు కనీసం సాకులైనా చెప్పిపోతారు. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు తాను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి గొప్పగా ఉన్నదని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్తున్నప్పుడు అభివృద్ధి లేకపోలేదు, మీ పాలన బాగాలేక నేను పోయినా అని కూడా చెప్పలేరు ఇప్పుడు ఆయన. సో ఇది పచ్చి అవకాశవాదం. దీన్ని అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. తెలంగాణ సమాజము ఊరుకోదు. రాజకీయ పార్టీల్లో ఈ ఫిరాయింపులు, అవినీతులు, మోసాలు, కుట్రలు ఇవన్నీ ఉండడం సహజమైనప్పటికీ కూడా జనాలు గమనిస్తారు. మొన్న బీఆర్ఎస్ పార్టీ ద్వారా అన్ని పదవులు, అధికారాలు అనుభవించి చివరి నిమిషంలో పార్టీని వదిలి వెళ్ళిన వాళ్ళని చితుచితుగా ఓడించారు. పట్నం సునీతా మహేందర్ రెడ్డి కావచ్చు, గడ్డం రంజిత్ రెడ్డి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఓడించారు. చరిత్ర వీటన్నిటినీ కూడా మరవదు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఆయన పిల్లలు, ఆయన అనుచరులు, ఆయన సానుభూతి పరులు, మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించండి. ఇది నయ వంచన, ఇది కరెక్ట్ కాదు. KCR గారు ఈరోజు ఈరోజు తెలంగాణకి ఏం జరుగుతున్నదో చూస్తున్నాం. అక్కడ నరేంద్ర మోడీ ప్రభుత్వము, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము. ఈరోజు సింగరేణిని వేలం వేస్తూ ఉన్నారు. వేలం వేయడానికి వాళ్ళు కంకణం కట్టుకుని ఉన్నారు. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం అందరం. ఈరోజు ఈ సమయంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇంత తెలంగాణ సంక్షోభంలో ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి పాలన తెలంగాణ ప్రజలకి నరకం చూపిస్తున్నప్పుడు, కరెంటు కోతలున్నప్పుడు, రైతు బంద్ అడిగితే చెప్పు తీసుకుని కొడతా నేను రైతులని అనే రోజులున్నప్పుడు, నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నప్పుడు ఏం బాగుందని రేవంత్ రెడ్డి దగ్గర పోయింది మీరు?
మా వయసు అయిపోయింది, ఇప్పటివరకు అనుభవించిన అనుభవించిన ఇక మా పిల్లలకు టికెట్లు కావాలి. ఇదే కదా తెలంగాణ మేధావులు, బుద్ధిజీవులు, యువకులు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా ఎట్లాంటి ఆలోచనలు ఉన్నారు, రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలి. ఎస్, నేను బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్తా ఉన్నా, ఎట్లాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. సరే, ఆ రోజు బాగానే ఉండి ఉండవచ్చు, మరి తర్వాత తర్వాత ఇట్లా అందరూ ద్రోహం చేసి పోతూ ఉంటే అసలు తెలంగాణకు సంబంధించి KCR గారిని మించిన విజను తెలంగాణకి భవిష్యత్ తరాలు కూడా అట్లా ఇచ్చేటోరు ఎవరు లేరు, రారు అని అందరూ ఒప్పుకుంటారు. మరి ఎందుకు ఈ అవకాశవాదం? అందరూ గమనించాలి, జాగ్రత్తగా గమనించాలి. బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు అందరూ కూడా మద్దతుగా నిలబడాలి. ఈ కష్టకాలంలో ఎవరైతే పార్టీతో ఉన్నారో వాళ్ళని పార్టీ కూడా, పార్టీ పెద్దలు కూడా వాళ్ళని గౌరవించాలి, గుర్తించాలి, అవకాశం ఇవ్వాలి. తెలంగాణ ప్రగతి పథంలో వాళ్లకు పాలు పంచుకునే అవకాశం ఇవ్వాలి అని ఒకవైపు పార్టీ అధిష్టానాన్ని కోరుతూ, ఈరోజు ఎవరు పార్టీలోకి పోయినా ఎవరు ఫిరాయించినా కూడా నిందలన్నీ KCR గారి వైపే వేయడం కూడా కరెక్ట్ కాదు. నాయకులు, కార్యకర్తలు, అనుచరులు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణకి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు మంచి చేసిండ్రు, ఎవరు మంచి చేయగలరు భవిష్యత్తులో, ఇప్పుడేం జరుగుతున్నది, జర కళ్ళు తెరిచి చూసి ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలి. పోతుండొచ్చు, ఇంకా పోతుండొచ్చు. ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినాం, ఒక ఎమ్మెల్యే చనిపోయారు ప్రమాదవశాత్తు, ముప్పై ఎనిమిది అయింది. మొన్న మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కంటోన్మెంట్లో. ముప్పై ఎనిమిదిలో పోచారం శ్రీనివాసరెడ్డి పోయిండు, ముప్పై ఏడు. ఇంకా తీసుకుపోతుండొచ్చు, పోయేటోళ్ళు ఉంటారు. పోయేటోళ్ళు పోగా పార్టీని బలంగా నిలబెట్టుకోవాల్సిన అవసరం అధిష్టానానికి ఎంతుందో పార్టీ జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులకు కూడా అంతే ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. ఈరోజు పార్టీని మన కోసం నిలబెట్టుకోవాలి. ఊళ్ళలో అందరికీ తెలుసు, మీరు అందరూ అనుభవిస్తున్నారు ఊళ్ళలో ఎన్ని కష్టాలు ఉన్నాయి, వ్యవసాయం ఎంత సంక్షోభంలో ఉంది, ఎన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీని రక్షించుకోవాలి. ఈ పార్టీ మనది. బీఆర్ఎస్ లేకపోతే తెలంగాణ మనుగడనే. ఈరోజు ఏదో పచ్చ మీడియా సంకలు గుద్దుకుంటా ఉన్నది. ఆల్రెడీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాసిండు, ఇంకా ఆ నలుగురే మిగులుతారా బీఆర్ఎస్లో అని. ఆయనకు మహా ఆతృతగా ఉన్నది. నీకేం పనయ్యా, నువ్వు మీడియా అని మీడియా నడుపుకో, నీకేం పాలిటిక్స్ బొంగులోది వచ్చి నీ ఏబిఎన్ బిల్డింగ్ మీద రాళ్ళేసే రోజులు వస్తాయి ఏమనుకుంటున్నావు? తమాషాలు చేస్తున్నారు. తోకలు కత్తిరించి పడేస్తాం నకరాలు చేస్తే. మీరంతా తెలంగాణ ద్రోహులు, తెలంగాణ అంటేనే విషం పెట్టుకున్నోళ్ళు. ఈరోజు మీకు ఎంతసేపు తెలంగాణ మీద పడి ఏడ్చుడు తప్ప ఇంకోటి లేని మీడియాని హెచ్చరిస్తూ ఉన్నాం మేము. మేము కాపాడుకుంటాం తెలంగాణ.
ఇంకా పోని, ఇంకా ఎమ్మెల్యేలు పోని, ఏం కాదు, పోతే పోని సతుల్ సుతుల్ రాజ్యాలు అంటాడు కదా, అట్లా ఒక లక్ష్యానికి కట్టుబడి ఉన్నాం. ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. కానీ పార్టీలు ఫిరాయించేవాళ్ళు, అన్యాయంగా పార్టీలు ఫిరాయించేవాళ్ళు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని వదిలి వదిలి వెళ్తున్నవాళ్ళు, పార్టీ కష్టకాలం కంటే ఇంకా ఎక్కువ మనం ఆలోచించాల్సింది తెలంగాణ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని బలహీనపరిచే శక్తులకి లొంగిపోయేవాళ్ళు ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ని నిలుపుకుంటాం. ఖచ్చితంగా తెలంగాణ ప్రగతి పథంలో మళ్ళా కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ BRS అధికారంలోకి వస్తుంది. ఇవన్నీ చిన్న విషయాలు. అధికారం రావడం, అధికారం పోవడం, అధికారంలో వచ్చి ఏం చేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కూడా గట్టిగా పనిచేస్తున్నాం. ఎస్, గర్వంగా చెప్పుకుంటాం. KCR గారు ఎట్లెట్లా నడుస్తూ ఉన్నాడో అట్లట్లా నీళ్లు వారిన రోజులు చూసినాం. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ప్రజల గొంతుగా ఈరోజు నిలబడతా ఉన్నాం. వీటన్నిటికీ భయపడేది లేదు. తెలంగాణ మీద ప్రేమ ఉండే నాయకులు వారు BRS ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తెలంగాణ మీద నిజంగా మీకు ప్రేమ ఉంటే ఓర్చుకోండి కష్టాలు. డెబ్బై ఐదేళ్లుగా కష్టాలు పడ్డాం. ఇప్పుడు సొంత రాష్ట్రం వచ్చింది. మొన్నటి వరకు అభివృద్ధి, సంక్షేమం, ఆత్మగౌరవంలో దేశంలో నంబర్ వన్ స్థాయిలో నిలబడ్డాం. ఈరోజు మళ్ళీ వంద సంవత్సరాలు వెనక్కి పోతే ఆ వెనక్కు, ఆ తిరోగమనంలో మీరు భాగస్వాములు అవుతారా? ఇంకా ఏమన్నా అటు ఇటు గోడ మీద పిల్లుల్లాగా ఉండేవాళ్ళు ఆలోచించుకోవాలా, మీ భవిష్యత్ అంధకారమవుతుంది. పార్టీకి ఏం కాదు, ఎవ్వరేం చేయలేరు పార్టీని. మీరు నష్టపోకండి, తెలంగాణ నష్టంలో మీరు భాగస్వామి కాకండి. ఇది విన్నపము, రిక్వెస్టు, హెచ్చరిక, అల్టిమేటం. జై తెలంగాణ.